రాజాసాబ్ అని అరుస్తున్నారు. ఫస్ట్ దాని గురించి చెప్పేసి దాని తర్వాత మీరు ఏం చెప్పాలనుకున్నారు చెప్పండి.
మేం సార్ దాని తర్వాత, దాని గురించి తర్వాత మాట్లాడతాం.
దాని తర్వాత చెప్తానంటారు, తర్వాత చెప్తారు.
మొత్తం కొట్టాం కదా ఇండియా అంతా, ఇంక చెప్పేది ఏముంది? ఫస్ట్గా మా స్టేట్లో ఒక భాగం అయిపోయిన ఉపేంద్ర సార్, మీ ఫంక్షన్లో మీ ముందు మాట్లాడటం నాకు చాలా ప్రివిలేజ్. ఎందుకంటే కాలేజీలో చదివేటప్పటి నుంచి మీ పోస్టర్లో ఓ పేరు లేని సినిమా, ఇంటర్ సినిమా స్టార్ట్ అయిన తర్వాత the end అని పడుద్ది, అక్కడ నుంచి రన్ అవుద్ది. అంటే మాకు తెలిసిన కల్ట్ మీరు. అంటే నా కల్ట్ అనేది, అంటే కల్ట్ అనేది ఇప్పుడు అందరూ వాడుతున్నారు, కానీ మాకు ఇదివరకు తెలిసిన పదాలు cult making, cult hero, cult direction, అంటే కల్ట్ పర్సనాలిటీ అనేది సౌత్ ఇండియాలో మాకు తెలిసిందంటే అది ఉపేంద్ర గారి వల్ల. ఎందుకంటే అదొక ఓం అయినా ఏ అయినా అసలు ఏ సినిమా అయినా అంటే మీ సినిమాలు చూస్తాకే అంటే మార్నింగ్ షో బ్లాక్ టికెట్లు కొనుక్కుని వెళ్ళి మీ సినిమాలు చూసేవాళ్ళం. ఎందుకంటే మీరు ఒక అమ్మాయిని, ముగ్గురు అమ్మాయిలు ఒకేసారి ప్రేమిస్తారు, పక్కన డాక్టర్ని ప్రేమించేస్తారు. అంటే అసలు ఏం థాట్ అంటే ఒక ఫిలిం మేకింగ్ లో ఉన్న వాళ్ళకే వస్తుంది హై. అసలు మీరు ఆలోచన విధానం ఏంటని ఒక సినిమాలో ఉన్న అమెరికా వాళ్ళందరూ అడుక్కుంటుంటారు. సో ఆ థాట్స్కి we are big fans sir. ఎందుకంటే అది కర్ణాటక అని కాదు, ఆంధ్ర అని కాదు, బట్ మీ సినిమాలు ఏ లాంగ్వేజ్లో చూసినా మీకు అందరూ ఫిదా అయిపోతారు సార్. ఎందుకంటే అది మీ యాక్టింగ్ అయితే అంటే, మీ మేకింగ్ అయితే అంటే, మీ థాట్ ప్రాసెస్కి I'm very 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 big fans sir. So అలాంటిది మీ